పచ్చి కొబ్బరితో కొబ్బరి నూనె ఎలా చేసుకోవాలి అనేది వీడియోలో చూపిస్తాను. ఒక కొబ్బరికాయ తీసుకొని అది నీట్గా ముక్కలు చేసుకొని వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మిక్సీకి వేసుకుంటే ఆ పిట్టు ద్వారా కొబ్బరి పాలు అయితే వస్తాయి. ఈ కొబ్బరి పాలు సపరేట్ చేసుకుని ఇవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో వన్ అవర్ స్టోర్ చేసుకుంటే పైన వాటికి గడ్డ కట్టి కింద వాటర్ వాటర్గా ఉంటాయి. అప్పుడు తీసి వాటర్ పడబోసి మళ్ళీ ఈ పైన క్రీమీగా ఉంటుంది కదా గడ్డ కట్టింది, ఐస్ క్యూబ్లా కట్టి ఉంటుంది, అది ఒక గిన్నెలో వేసుకొని అలాగే వదిలేయాలి. మెల్ట్ అయ్యేలాగా బయట ఉంచుకోవాలి. మెల్ట్ అయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మళ్ళీ పైన వాటికి గడ్డ కట్టుద్ది. సేమ్ ఇలాగే వాటర్ కింద పడపోసి పైన గడ్డ వాటికి ఇప్పుడైతే కాగబెట్టుకోవాలి. నెయ్యి ప్రిపేర్ చేసుకునే వాళ్ళు, వెన్న నుండి నెయ్యి ప్రిపేర్ చేసుకునే వాళ్ళకి ఇది ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీ అవుతుంది. ఒక కొబ్బరికాయకి హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి నూనె అయితే వస్తుంది. ఈ కొబ్బరి నూనె స్మెల్ చాలా బాగుంటుంది, తాగాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇదే హెయిర్కి పెట్టుకుంటే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.